తీసుకెళ్లారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం చెప్పండి, ఇతను ఇట్లా చేస్తున్నాడు, గెలిచింది మనం అయితే ఆయన పెత్తనం అని ఆశిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చిందంటే అప్పటికే క్లాషెస్ ఎలక్షన్స్ రన్నింగ్లోనే వచ్చినాయి. ఇప్పుడు ఆ సర్పంచ్ది ఒకటి గొడవ అయింది కదా, ఒక అతన్ని జాయినింగ్ టైంలో వెళ్ళారనేసి అక్కడి నుంచినే ఇక డిస్ప్యూట్ పైకి స్టేజ్కి వెళ్ళింది అనమాట.
హ్మ్. హ్మ్. అవును. అక్కడ. హ్మ్. జాయినింగ్ టైమ్‌లో ఎళ్లి వీడి మీద దాడి చేయడం. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇతను పెత్తనం ఏదో చేయబోతున్నాడు అన్నటువంటి ఫీలింగ్ వచ్చేటప్పటికి, ఇది చెప్పేటప్పటికి, అందుకని నాగబాబు స్వయంగా వచ్చి కూర్చుని అధికారులతో మీరు ఎవరి మాట వినక్కర్లేదు, ఇక్కడ అన్నయ్యదే చూసుకుంటాడు, ఇది తమ్ముడే చూసుకుంటాడు అంటూ తమ్ముడు తరపున ఏదన్నా యాక్టివిటీ ఉంటే మా పార్టీ అక్కడ ఆయన పేరు ఏదో చెప్పారు, ఇన్ఛార్జ్ ఒక అతను వేశారు పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్, ఇతను చూస్తాడు, మీకు ఏదన్నా సందేహాలు ఉన్నా ఏదన్నా ఇష్యూ ఉంటే ఈ నాయకుడిని అప్రోచ్ అవ్వండి అని చెప్పారు, కానీ నన్ను అప్రోచ్ అవ్వండి అని చెప్పలే.
అవును. హ్మ్. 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 అవును. జనసేన. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే పార్టీ తరఫున ఒక ప్రతినిధి అంతే.
ఆ పార్టీ తరపున ప్రతినిధి పవన్ కళ్యాణ్ గారి తరపున మీకు అనుసంధానకర్తగా ఇతను పనిచేస్తాడు తప్పించి మీరు ఎవరి మాట పడితే వాళ్ళ మాట వినక్కర్లేదు అని చెప్పారు.
హ్మ్. అదే. హ్మ్.
అందుకోసం ఆ మీటింగ్ జరిగింది అన్నటువంటిది అన్నారు.
అప్పుడు. హ్మ్. ఆ!
ఆ తర్వాత ఎప్పుడు ఆయన ఇన్వాల్వ్ కాలేదు ఇది.
కాలేదు. హ్మ్. హ్మ్.
కాబట్టి అది పవన్ కళ్యాణ్ ఆ వైఖరి, నాగబాబు గారి వైఖరి కూడా అదే అనేది అర్థమవుతుంది.
హ్మ్.
ఇక ఆ తర్వాత సీన్ కట్ చేస్తే మిగతా ఈ వాళ్ళది వచ్చేటప్పటికి ఆ చిత్తూరు ఎమ్మెల్యే
హ్మ్.
వైసీపీ నుంచి వచ్చాడు కదా, చిత్తూరు నుంచి తిరుపతికి వచ్చి గెలిచాడు కదా ఆయన, ఆర్ఎన్ శ్రీనివాసులు.
అవును. అవును. హ్మ్. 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 అవును. ఆర్ఎన్ శ్రీనివాసులు.
వాళ్ళ బ్రదరో లేకపోతే కొడుకు.
హ్మ్.